చూస్తే ఎంత దరిద్రం అంటే కొన్ని కుటుంబాల్లో ఉదయకాలం ఉదయకాలం ఒక స్త్రీ అన్న వ్యక్తి ఎప్పుడు లేవాలి చెప్పండి? ఆ చెప్పండి, ఎప్పుడు లేవాలండి? గుణవతి అయిన స్త్రీ అయితే ఎప్పుడు లేస్తుంది అమ్మా? ఎప్పుడు లేవాలట? సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో ఉంటుంది కదా, గుణవతి అయిన స్త్రీ ఎప్పుడు లేవాలి? ఆ పెందల కడే లేచి తన ఇంటి వారి కొరకు ఆహారాన్ని సిద్ధపరచాలి. మా తల్లులు ఎప్పుడు ఎప్పుడు లేస్తున్నారో అందరు కాదులేండి, అందరు కాదులేండి, కొంతమంది అండి, కొంతమంది. కొన్ని కుటుంబాలకి విజిటింగ్లకి వెళ్తామా, ఆ కొంపలో భయంకరమైన కంపు ఉంటుంది, కొంపలో కంపు. Praise the lord. అయ్యో మా గృహానికి దైవజనుడు వస్తున్నాడే అన్న ఇంకిత భావం ఉండదు. అంకిత సరే, నేను వచ్చినప్పుడు పెద్ద ఇది యాక్టింగ్ చేయాల్సిన పనిలా, అసలు రోజు దినచర్య సక్రమంగా జరుగుతుందా అని గుడారంలో ప్రార్థనకు విలువ ఉందా? దేవునికి దగ్గరగా ఉన్నావా, దూరం అయిపోతున్నావా? దేవుని బిడ్డవైన నీవు దేవునికి దగ్గరగా ఉన్నావా? నీ నడక మారిందా? సంఘమా, రాజపుత్రిక పాదరక్షకులతో ఎంత అందంగా నడుస్తున్నావని చెప్పిన ప్రియుడే ఇప్పుడు నీ ట్రాకు మారిందని చెప్ప చెప్పే స్థితికి వచ్చేసావేమో. ఒకసారి ఆలోచన చేయి. హల్లెలూయా.